ప్రశాంత్ కిషోరు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తుందని చెప్పి జ్యోతిష్క చెప్పాడు ప్రశాంత్ కిషోర్కి ప్రస్తుతం ఏ రాష్ట్రంలోనూ కూడా ఎవరు కూడా అతను ఏ రాజకీయ పార్టీ వ్యూహకర్తగా పెట్టుకోవాలి అతనికి ఉన్నటువంటి ఐపాక్ నుంచి కూడా అతన్ని తన్ని తరిమేశారు ఐపాక్ టీము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కూడా పనిచేస్తుంది ఋషి ఆధ్వర్యంలో రాజగోపాల్ రాజగోపాల్లాగా ఇతను కూడా జ్యోతిష్కృందవ్వడం మొదలెట్టాడు ఇతనికి వృత్తి ఏదన్నా ఒక రాజకీయ పార్టీని గెలిపించాలంటే డబ్బు తీసుకొని ఆ పార్టీ కోసం పనిచేస్తాడు వ్యూహకర్త ఇతను తీసేసిన తహసీల్దారు తన్ని ఐపాక్లోంచి తరిమేస్తే అతనికి ఎటువంటి టీము లేకుండా బీహార్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి డిజాస్టర్ అయిపోయి డిస్పోజిల్ అయిపోయాడు ఎవడో కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు లాంటి పనికిరాని వ్యక్తుల దగ్గర ప్యాకేజ్ తీసుకుని డబ్బులు తీసుకుని అతను జ్యోతిష్కొని చదువుతున్నాడు అంటే పీకే చెప్తే ఈ రాష్ట్ర ప్రజలైనా ఒక టూ త్రీ పర్సెంట్ ఓటు మారుతుందేమోనని చెప్పి చంద్రబాబు నాయుడు ఆశ కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు ప్రతిపక్ష పార్టీలకు సరైనటువంటి నాయకుడు లేడు కాబట్టి కేసీఆర్ఏ మళ్ళీ అధికారంలోకి వస్తాడని చెప్పి ఇదే పికే తెలంగాణ ఎన్నికల ముందు చెప్పాడు రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ డంపింగ్ మెజార్టీతో వస్తుంది అక్కడ బీజేపీ ఎట్టి పరిస్థితిలో రాదని చెప్పి జాతకం చెప్పాడు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది బీజేపీకి వన్ పర్సెంట్ కూడా అవకాశం లేదని చెప్పి జాతకం చెప్పాడు ఎప్పుడు ఎన్ని కూడా ఈ మూడు నాలుగు నెలల్లోనే చెప్పాడు మొన్న జరిగినటువంటి డిసెంబర్ ఎన్నికల్లో ఈ మూడు రాష్ట్రాలకి జాతకం చెప్పాడు ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పి జ్యోతిష్కం చెప్పాడు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెబుతున్నాం ఎందుకంటే ఇటువంటి పనికిరాని తీసేసిన తహసీల్దారులు లగడబాటి రాజగోపాల్ గారు ఈ పీకే ఇటువంటి వాళ్ళు డబ్బులు తీసుకుని సర్వేలు చేయకుండా ఎక్కడ కూడా పనిచేయకుండా నోటికి వచ్చినట్టు పిచ్చివాగుడు వాకి ప్రజల్ని ఏమైనా టూ పర్సెంట్ వన్ పర్సెంట్ నోట్లుగా ఆలోచించేవాడి ఓటు ఏమైనా చంద్రబాబుకి ఏంచాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇటువంటి పనికిరానేటువంటి వ్యక్తులు చెప్పేటువంటి మాటలను ఈ రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనాన్ని ఆపగలిగినటువంటి శక్తి కానీ సామర్థ్యం కానీ ఈ పీకేలకి చంద్రబాబు నాయుడుకి ఇటువంటి వేస్ట్ ఫెలోస్కి లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గతంలో వచ్చినటువంటి నూట యాభై ఒక్క సీట్ల కన్నా పెచ్చు సీట్లతో అధికారంలోకి రాకపోతున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇటువంటి చిల్లర వాగుడు వాగేటువంటి పీకే లాంటి విధవల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మా రాజకీయ పార్టీకి మాకు వ్యూహం ఉంటుంది సిద్ధం అని చెప్పి సభలు పెట్టి ఈ రాష్ట్రం ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను కానీ వైఎస్ఆర్ సానుభూతి పనులను కానీ మా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి నిరంతరం పనిచేసేటువంటి నాయకుల్ని కార్యకర్తలని సానుభూతి పరుల్ని చోటకి చేర్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి సిద్ధం అని చెప్పి సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు భీమిలీలో మా సభ అయింది దెందులూరులో మా సభ అయింది రాప్తాళ్లో మా సభ కంప్లీట్ చేసాం ఇప్పుడు ఒంగోలు జిల్లాలో నాలుగో సభ పెడతాం అది పదో తారీఖునని చెప్పి అనౌన్స్ చేశారు మా పార్టీ ఒక వయోహం ఉంటుంది మొత్తం అందరినీ కూడా నూట యాభై డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి సిద్ధం అని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అన్ని రకాలుగాను మేము ముందుకెళ్తున్నాం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక రాకముందు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు ఎందుకు అంత కంగారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటాడు ఆయనకు విశ్వసనీయత ఉంది ఆయన చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటాడు అన్నటువంటి నమ్మకం ఉంది ప్రజలకి అదేవిధంగా మాకు నూట డెబ్బై నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఉన్నారు మా పార్టీ కేటర్ ఉంది మాకు ఐపాక్ టీం ఉంది మాకు పబ్లిసిటీ చేసుకోవటాకో లేకపోతే గడప గడపకే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని జారి జారీ చేయడానికి ఇరవై నాలుగు గంటల సమయం మాకు చాలు కాబట్టి మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తారు వెయిట్ చేయండి ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పాలానాది తాకట్టు పెట్టకూడదు పలానాది మార్టికే చేయాలి పలానా షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరియం చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరం అయినప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్ట్గేజ్ చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటరియట్ ఏమన్నా బాబు గడి సొత్తా చంద్రబాబు గడి బాబుగడ్ సొత్తా ఇది తాకట్టు పెట్టారు అది తాకట్టు పెట్టారు అంటే వీడు పెట్టినయే పెట్టాలా కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులే తాకట్టు పెట్టాలి ఏమైనా రూల్ ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి పలానా ఆస్తి పెట్టకూడదు అది ప్రభుత్వం ఇష్టం వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టికి అడుగుతారు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరేట్ అంతా పది ఎకరాల పొలం దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత పది కోట్లో లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది రెండు కోట్లు ఉంటుంది ఇరవై కోట్లు ఆస్తి ఒక సచివాలయమే పెట్టారా నువ్వేం పెట్టలేదు గతంలో ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు ఆయన చేస్తే సంసారం వాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు నాయుడుకి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు అలయన్స్లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు నేను ఓటే అడుగుతున్నా చంద్రబాబు సమాధానం చెప్పానండి ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకు ముప్పై మంది కమ్మ వాళ్ళకు సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని కాపులు ఓట్లు గంపగొత్తగా ఎంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లు అన్ని ఇరవై నాలుగుగా ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లు అన్ని ఇరవై నాలుగా దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పరా మూడు శాతం తన కులానికి ఏమో ముప్పై సీట్ల ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంప కొత్తగా ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీకి ఇరవై నాలుగు సీట్ల ఎవటాకి ఈయనకన్నా సిగ్గు ఉండాలి తీసుకోవడానికి ఆయనకన్నా ఉండాలి వీళ్ళిద్దరికి వెళ్ళినప్పుడు ఓటు వేయటానికి సిద్ధంగా ఉంటారా ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా మేమిద్దరం కలిసాము మీ ఇద్దరం కలిస్తే జనసేన జనసేన పెట్టింది రాజ్యాధికారం కోసం అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కమ్మారెడ్డి వాళ్ళైనా అధికారంలో ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపులకి రాజ్యాధికారం తీసుకొస్తే నా లక్ష్యమని చెప్పాడు ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ అనుకూల తిరుగుతున్నారు తిరుగుతూ ఇప్పుడు ఏం వచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నేను ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఎక్కువ నాకు బలం లేదు మా వాళ్ళు ఎవరు భోజనాలు పెట్టరు ఎలక్షన్లో పోటీ చేస్తే ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా ఇరవై శాతం సామాజిక వర్గం ఉన్నవాళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటారు తీసుకోమని రెండు లక్షల మంది భోజనాలు పెడతారు వాళ్ళు ఇవన్నీ పిచ్చి మాటలు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరో ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు ఒకడు చంద్రబాబు నాయుడు రెండు నాదెండ్ల పవన్ కళ్యాణ్ గంట ఒకటి ఇటు ఒకటి ఎవడు ఉంటాడు ఈ పక్క ఏమో నారాయణ మానవ కూర్చుని ఉంటాడు ఈ పక్కన చంద్రబాబు నాయుడు కూర్చుని ఉంటాడు మన సిద్ధం సభలో చూసాంగా ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్లో వెన్నుపోటికి ఒకడేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు ఇంకోడేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి వస్తూ ఉంటాడు వీళ్ళిద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు ఈ రాష్ట్ర ప్రజలు తెలియదా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్